హలో బైస్ అండ్ గర్ల్స్, నేను RAJU ONTARI PORATAM. ఓం నమ శివ పరమేశ్వర భగవంత్ ఈశ్వర తండ్రి శివయ్య. ఈ రోజు Rakhi panduga చేసుకుంటున్న ఆడపడుచులు అందరినీ కాపాడమని కోరుకుంటున్న తండ్రి. మరి ట్రావెల్ చేస్తారు, కొంచెం మీ బ్లెస్సింగ్స్ ఉంటే 100% వాళ్ళు మంచిగా పోయి మంచిగా వస్తారు తండ్రి. ఆడపడుచులు ఏం చెప్తానంటే, మీ అన్నదమ్ములతోని కొట్లాట పంచాయతీలు ఏమున్నా ఈసారాన్ని కలిసి ఒక బలగం లెక్క మీరు పోరాడి సాధించి అన్నదమ్ములను సాధించి దగ్గర పిలుచుకొని కౌలిగించుకొని రాఖీ కట్టి కావాలంటే చెంపకు ముద్దిచ్చి ఇవన్నీ చేయండి, మీ అన్న ఖుషి అవుతాడు. నేను ఏం చెప్తున్నంటే హిందూ సాంప్రదాయం కాపాడాలి మనం ఫస్ట్. భారతదేశంలో మనం పుట్టినందుకు మన హిందూ సాంప్రదాయం ఖచ్చితంగా కాపాడాలని నేను కోరుకుంటున్నా. అరే మీ అక్క చెల్లెలు ఎక్కడున్నా పోండిరా, మీకు టైం లేకుండా ఎవరితో అమ్మాయితో తిరుగుతారు, లవర్తో తిరుగుతారు, అది కాదు. ఒకరోజు టైం ఇవ్వండి మీ అక్క చెల్లెలకు, మీ అన్నదమ్ములకు కానీ మీ అబ్బాయికి కానీ టైం ఇవ్వండి. ఇప్పుడు నీ పోరు గురించి ఎక్కడికో పోతావు, దేశ దేశాల కంట్రీలు తిరిగి వస్తావు. ఒక్కరోజు నీ లవర్ నిడిచిపెట్టి నీ అక్క దగ్గరికి పోయి రాఖీ కట్టించుకొని రా, ఫీలింగ్ ఎట్లుంటే చూడు. నీ లవర్కి పెట్టే డబ్బులు మనీ ఒక్కసారి నీ అక్క పెట్టు. ఆ రీఛార్జ్ చేపిస్తావు, బిర్యానీలు మండి గిండి తినిపిస్తావు కదా, అది ఆపు ఒక రోజు. Rakhi panduga రోజు అవన్నీ ఆపు, డబ్బులు మీ లవర్ పెట్టుడు ఉంచుకుందని పెట్టి ఇవన్నీ ఆపి నువ్వేం చేయాలి, నీ అక్కకు లేదా నీ చెల్లెకు లేదా నీ భార్యకు కొంచెం ఖర్చు పెట్టు ఒక్కరోజు. నేను కోరుకున్నది అదే. ఈ బయట అమ్మాయిలు మానేసి ఒక్కరోజు Rakhi panduga రోజు నీ ఫ్యామిలీకి పెట్టు ఖర్చు. ఈ బయట బంద్ చేయి ప్లీజు. ఇక మీరు మారడు, మీ జీవితాలు గరీబ్ జీవితాలు ఎప్పటికి బతారు. ఇక రిచ్గా బతకాలంటే నా లెక్కనే బతకండి, సంపాదించండి రా, నా వీడియోలు చూడండి రా, కొంచెం భవిష్యత్తు అని ఉంటుంది మీకు, కంటెంట్ వస్తుంది మీకు. గరీబ్ బతుకు ఆపండి, ఒంటి మీద బంగారం వేయండి. ఇగో నేను బంగారం లేదు యాక్చువల్లీ, నేను బంగారం ఎక్కడ పెట్టాడు, బ్యాంకులో పెట్టిన. ఎందుకు పెట్టినా అంటే సివిల్ కోర్స్ పెరగాలట కదా, ఆ సివిల్ కోర్స్ పెరగాలని బ్యాంకులో పెట్టిన. బంగారం తులం బంగారం కాకుండా అర్ధ తులం 80,000 బంగారం ఉంటుంది, బ్యాంకులో పెట్టిన. అరే మీకు ఎందుకు బతాలి మరి? మీరు సంపాదించాలి, నేను సపోర్ట్ చేస్తా. రాజు ఒంటరి పోరాటం ఉన్నాడు, పని కావాలంటే హైదరాబాద్ పని పెట్టిస్తా, ఆడపడుచులు మీకు కూడా వర్క్ పెట్టిస్తామా. హైదరాబాద్ రండి, నాకు కామెంట్ చేయండి. జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 5 మన ఆఫీసు, రాండి, నాతో పోరాడండి. 100% గ్యారంటీ ఇస్తున్నా, పని లేని ఖచ్చితంగా హైదరాబాద్ పని ఇప్పిస్తా, షూటింగ్లో కూడా కానీ. జై హింద్, మీరు అందరూ బాగుండాలని ఈ RAJU ONTARI PORATAM నన్ను సపోర్ట్ చేసే నా ఆడపడుచులకు, నా అన్నదమ్ములకు I really thank you. మీకు చాలా దమ్ము ధైర్యం ఉన్నదమ్మా. అబ్బాయిలకు మేము దమ్ము చాలా ఉన్నది. నా వీడియోలు చూడాలంటే ఆ మాత్రము ఇది ఉండాలి, ఈ గుండె ఫస్ట్ ఈ గుండె ఉండాలి మేము. ఎందుకంటే నా వీడియో చూడాలంటే ఒరే మీరు ఒక ప్రపంచంతో యుద్ధం చేస్తారు, ఒక పాకిస్తాన్ వాళ్ళతో మీరు యుద్ధం చేస్తారు 100%. ఒక్కడే చేస్తాడు యుద్ధం పాకిస్తాన్ మొత్తాన్ని ఓడకొట్టొస్తాడు. అంటే నా వీడియోలు అంత ఘోరంగా ఉంటాయి వల్గర్గా, కానీ కంటెంట్ ఉంటుంది. మీరు నిజంగా మీరు ధైర్యవంతులు. నేను త్వరలో మన ఛానల్ డబ్బులు వస్తాయి, త్వరలో ఇంకో 2-3 నెలలు డబ్బులు వస్తాయి. 3 నెలలు వేసుకోర్రా. ఆ డబ్బులు రాగానే ఫస్ట్ సాలరీ నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి మాత్రమే 100%. నాకు $100లకు 8,500. నా టార్గెట్ $300 కొడతా, అంటే 30,000 చిల్లర వేసుకోండి, 30,000 చిల్లర వేసుకోండి.
ఒక 5,000 నా బ్యాంకులో ఉంచుకుంటా. మిగతా 25K నన్ను సపోర్ట్ చేసి ఎవరెవరు చేసిండో వాళ్ళందరికీ ఒక బహిరంగ సభ అంటే ఒక లైవ్ పెట్టి ఎవరెవరికి ఆపతున్నదో ఒక అన్నదానం పెట్టి హెల్పింగ్ నేచర్ కూడా పెడతా. హాస్పిటల్ పాలు ఎవరైనా, హాస్పిటల్ ఎవరైనా ట్రీట్మెంట్ అందకపోయినా అవన్నీ కొంచెం నాకు తెలిసినంత నాకు తోచిన సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే నాకు శివుడు అక్కడ ఇస్తుండు, ఇక్కడ మీకు ఇస్తా. అటు మీకు ఇస్తే నా వీడియోలు చూస్తారు కాబట్టి నాకు కొంచెం బ్లెస్సింగ్స్ మీ. ఓకేనా? జై హింద్.